హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆరుకాలాల పాటు ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకంటూ మెదడులో ఒక పిచ్చి మొదలైందంటే అది పీక్స్ దాకా వెళ్తుందని ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను అన్నమాట. నేను ఈ మధ్యన చిన్నగా ముచ్చటగా మా ఇంటి ముందు మొక్కలను పెంచుతున్నాను కదండి, మా మినీ గార్డెన్. ఆ గార్డెన్కి గ్రో అవడానికి మరి మీకోసమే మేము ఆఫర్ పెట్టాము, ముచ్చటగా వచ్చేయండి, 3 ఆర్డర్లు పెట్టేసుకోండి అన్నట్టుగా ఇక్కడికి వచ్చేస్తే చక్కగాని 7 ప్యాకెట్లు కలిపి నీకు 243 రూపాయలు పడుతుంది పాప, ఆర్డర్ పెట్టేసుకో అన్నట్టుగా చూపించిందండి మీషో.
అని.
మరి మన మీషో చూపించిన దానికి ముచ్చటగా నేను ఆర్డర్ పెట్టేద్దామని పెడితేనండి, ఇందులో 7 కూడా 7 రకాలుగా రాకుండా ఒకటే 2 రకాలు పెట్టేసి మిగిలిన 5 వేరు వేరు రకాలుగా పెట్టాడండి. ఇవి అంట మొక్కలు బాగా పెరగడానికి ఉపయోగపడతాయి అంటండోయ్. మరి బాగా పెరగడానికి ఉపయోగపడతాయో ఉపయోగపడవో నాకైతే అనుభవం లేదండి. ఎందుకంటే నేను ఇవన్నీ కూడా మొదటగా చేస్తున్నాను అన్నమాట. ఈ మొత్తం ఎప్సమ్ సాల్ట్ కానీ, ఎన్పికే కానీ, పొటాష్ కానీ, నెక్స్ట్ ఏమో అండి బోన్ మీల్ అంటండోయ్, మస్టర్డ్ కేక్ అండి. మరి మిస్ అయింది ఏంటనుకుంటున్నారు? వేపపిండి అండి. దాన్ని ఏమంటారు, నీమ్ కేకు, వేపతో చేసిన కేక్ అన్నమాట. మరి అది మిస్ అయిందండి. 2 మస్టర్డ్ కేక్ వస్తాయి. సర్లే ఏదైతే అదైతే వచ్చింది కదా, మళ్ళీ రిటర్న్ పెట్టేసుకుని వాడికి కష్టం కలిగించడం ఎందుకని ఇంట్లోనే ఉంచేసాను అనమాట. మన నీమ్ కేక్తో అయితేనే పని ఉంటుంది కానీ ముందు ముందు చూద్దాంలే అని ముచ్చటగా పక్కన పెట్టేసానండి దీన్ని. మీషోలో ఆర్డర్ పెట్టి ఆర్డర్ తీసుకుని 3 రోజులైనా ముచ్చటగా మొక్కలు వేయడానికి అయితే మొక్కలు కుదరలేదు, మట్టి కుదరలేదండి. మొన్న అయితే మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అయితే పొలాల పక్కన చక్కగా తవ్వేసి లూజుగా చేసిన మట్టి ఉంటే సంచిలోకి ఎత్తుకుని వచ్చేసామండి. అలా ఎత్తుకొచ్చిన మొక్కలు పెట్టడానికి మొక్కలు కావాలి కదా, మట్టి అయితే తెచ్చాం కానీ మొక్కలు లేవు. మరి మొక్కలు ఎలా వస్తాయంటే మా పిన్ని అయితే నిన్న లావులోకి వెళ్ళాం కదండి, తలుపులమ్మ తల్లి లావులోకి. అక్కడికి వెళ్ళినప్పుడు ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెడతానందని ఇంటికి వెళ్తేనండి మళ్ళీ అంటూనే లిల్లీ అంటూ తెచ్చేసుకున్నానండి. మరి అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి మొక్కల్ని ముచ్చటగా ఆ మట్టిలో వేసేద్దామని. మరి మెదడుకెక్కిన మొక్కలు పిచ్చి ఇంట్లో ఉన్న బకెట్ని వదలదు, ప్లాస్టిక్ డబ్బాని వదలదు, కాఫీ కప్పుని వదలదు అన్నట్టుగా ఇదిగోండి ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు చూపించినటువంటి బకెట్ అయితే చక్కగా పెరుగు బకెట్ అండి. మొక్కలు తెచ్చుకుని మట్టి తెచ్చుకుని ఎరువు తెచ్చుకుంటే సరిపోతుందా? మరి వేయడానికైతే ప్లాస్టిక్ బకెట్లు కానీ లేదంటే కుండీలు కానీ ఉండాలి కదా. మనం కుండీలు పెట్టేంత ఖర్చు అయితే చేయలేం కానీ ఇప్పుడు చక్కగానైతే పెరుగు బకెట్లోనైతే పద్ధతిగా పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్నగా అయినా చిన్న చిన్న బెజ్జాలు పెట్టేసుకుని చక్కగా చుట్టూని దాంట్లో అయితే మట్టి అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నానండి. మట్టి ప్రిపరేషన్ అంటుంది, ఇదేంటి ఇది కవర్ దొరుకుతుంది అనుకోకండి, ఇదైతే కంపోస్ట్ అండి. కంపోస్ట్ ప్యాకెట్లో ఒక ప్యాకెట్ అయితే అయిపోతేనండి, రెండో ప్యాకెట్ కూడా ఉందండి, అది కూడా వేసానండి. వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మరి ఆ క్లిప్ మిస్ అయిందని మీరైతే ఫీల్ అవ్వకండి, నేనైతే చెప్పేస్తున్నాను కదా వేసానని. చక్కగా తెచ్చుకున్నటువంటి కంపోస్ట్ మన మీషోలో మొహమాటం కొద్ది వాడు పెట్టిన ఆఫర్లకి నేనైతే మొహం చూపిసి వచ్చేయకుండా చక్కగా ముచ్చటగా ఆర్డర్ పెట్టుకుని తెచ్చుకున్నటువంటి ప్యాకెట్లో ఉన్నటువంటి కొద్ది కొద్దిగా ఆ సామాన్లన్నీ, అదే అండి మొక్క పెరుగుదలకు ఉపయోగపడే సామాన్లన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను గుప్పుడు గుప్పుడు కాకుండా పిడికిడి పిడికిడి కాకుండా చిటికిడి చిటికిడి అయితే వేసేసానండి. ఓయ్ మరి పిసినారికి పెద్దమ్మలో ఉన్నావు, పిటికిడి పిటికిడి కాకుండా చిటికిడి చిటికిడి వేయడం అంటే చిన్నమ్మ అంటారేమో అండి. మరి మొదటిసారిగా ప్రయోగం చేస్తున్నాం కదండి, ప్రయోగంలోనే పెద్దగా వేసామనుకోండి మొక్క చచ్చి ఊరుకుంటుందని భయమేసి అన్ని రకాలు అలా చిటికిడి చిటికిడి వేసేసానండి. ఓయ్ మరి ముందు వేసాను కదా మస్టర్డ్ కేకు, సరే మస్టర్డ్ కేక్ ముక్క ముక్కలుగా ఉందని అవన్నీ కింద నంపేసి కేకులన్నీ లాస్ట్ ఉన్నటువంటి పిండి అయితే వేసేసానండి. మిగిలినవి కూడా వేస్ట్గా చేసేస్తామంటే అవన్నీ పట్టుకెళ్ళి మళ్ళీ ప్యాకెట్లో పక్కన పెట్టేసాను అనమాట. ఇదైతే బోన్వీల్ అంటండి, బోన్వీల్ అయితే చక్కగా ఎక్కువగా వేసానండి. ఓయ్ ఇది ఎన్పీకే అండి. ఇదిగోండి ఈ మాత్రం గుళికలు వేసేసుకున్నాను. మరి ఇది చూడటానికే భయం వేసిందండి, అందుకనండి తక్కువ తక్కువ వేసుకున్నాను అనమాట. తర్వాత అండి మనకు కూడా మనుషులు కూడా చెప్తారు కదండి, మితంగా తింటే అది అమృతమునే, అమితంగా తింటే అది విషం అవుతుందని, అందుకనండి తక్కువ తక్కువ వేసాను అనమాట. మిగిలినవి ఉన్నాయి కదండి, పొటాష్ వేసిన తర్వాత డిఏపిని నెక్స్ట్ ఏమో ఎప్సమ్ సాల్ట్ ఉన్నాయండి. ఇదిగోండి ఇదిగోండి ఈ ప్యాకెట్లు అనమాట, బయో డిఏపి ఎప్సమ్ సాల్ట్ అండి. మరి తర్వాత 3 రోజులకే కాకుండా ముచ్చటగా అయితే 15 రోజులకో ఒక నెల రోజులకో వేద్దాంలే తర్వాత అని చెప్పేసి చక్కగానే పక్కన పెట్టేశాను అనమాట ప్యాకెట్లు. అదేంటి ఇప్పుడు వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేమైంది చేతికి కవర్ వేసుకున్నావు అనుకుంటారేమో అండి. మరి చేతికి కవర్ వేసుకున్న సంగతి ఏంటో చెప్పేస్తాను నేను వేసుకోండి. మనకు మట్టిలో ఉన్నటువంటి మొక్కలంటే ఎంత ఇష్టమో, మొక్కలకు పూసిన పువ్వులంటే ఇంకెంత ఇష్టమో, అలాగే మట్టిలో వచ్చేటువంటి చెర్రులు కానీ ఉప్పుతాతలు కానీ రోకల బండలు కానీ ఇవంటేనండి మహాప్రాణ భయం అండోయ్. అక్కడ గుండె అక్కడే ఆగిపోతుందనమాట. ఎందుకంటేనండి ఇప్పుడు మట్టి తీసేటప్పుడు డొక్కుతో తీసినా చేతితో తీసినానండి అందులోనైతే చిన్న జెరిపిల్ల కనిపించిందండి. మరి కనిపించిన జెరిపిల్లని అలా అలా పక్కకు గంటేసి చక్కగానే మట్టి అయితే వేసేసుకున్నాను. కానండి ఏమో అండి ఎక్కడ ఉంటుందో ఏంటో అని భయమేసి అయితేని మట్టిలో చెయ్యట్టకుండా చక్కగా కవర్ అయితే తొడుక్కున్నానండి. మరి చేతికి గ్లౌజులు వేసుకోవచ్చు కదండి, నేను ఏమన్నా ఫార్మింగ్ చేస్తున్నానంటే ఇంట్లో గ్లౌజులు ఉండడానికి లేకపోతే ప్యాకెట్లు ఉండడానికి మా ఇంట్లోని కవర్లు అంటే ఏ కిరాణా సామాను తెచ్చుకుంటాం కాబట్టి రెగ్యులర్గా ఉంటాయండి. మరి గ్లౌజులు కంటే మన ఇంట్లో ఉండవు, ఏదో ఉన్న కవర్తోనే గ్లౌజ్ అనుకుని రక్షణ కల్పించేసుకున్నామండి. కల్పించేసుకుని ఇలా కలిపేసిన మట్టిని చకచకానైతే ఆ బకెట్ ఉంది కదండి, పెరుగు బకెట్ అనుకున్నాను కాదండి, ఇది రొయ్యలకు మేతేస్తారు కదా ఆ బకెట్ అన్నమాట. ఇది వరకు నేను మీకు చెప్పేశాను కానీ గమనించలేదన్నమాట. అదైతేనండి ఇదైతేనండి రెండు ఒకటే క్వాంటిటీ కదా. సర్లేండి అందులో అయితే నేను అడిగిన బెజ్జాలు పెట్టుకున్నాను కదా, వేసిన మట్టి వేసినట్టే పోకూడదని అడిగినైతే కొబ్బరి పీచు వేసానండి. కొన్ని కొన్ని ఆకులు అయితే రాలిపోయినాయి అప్పుడే మొక్కలకే, ఆకులన్నీ కూడా అడిగినేసేసిన తర్వాత ఒక కొద్దిగా అయితే మట్టి వేసానండి. ఇంచుమించు సగం వచ్చేంత వరకు మట్టి వేసిన తర్వాత నేను ఇంట్లోనైతేనండి పూజ చేసుకుంటాం కదా మనము, పువ్వులు అవన్నీ, పువ్వులు తమలపాకులు అవన్నీ కూడా ఒక కవర్లో ఉంచుతానండి. అవన్నమాట. ఇవి చూసారా చాలా రోజులైంది పక్కన పెట్టేసాను, చక్కగా ఎండిపోయినాయండి. దీన్ని ఏమంటారు, నీడలో ఎండబెట్టడం అంటారు చూసా, అట్లా ఎండిపోయినాయి అనమాట మొత్తం అన్నీ కూడా. చూసారా ఎంత చక్కగా ఎండిపోయినాయో. అవన్నీ కూడా కవర్లన్నీ తీసి పక్కనట్టేసి పువ్వులైతే ఇందులో వేసేసానండి.
ఇది కంపోస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత మట్టి అయితే వేసేసుకున్నానండి చక్కగానే. మరి ఈ వీడియో అంతా చేయడానికైతే నాకైతే ప్లేస్ దొరకలేదండి. ఇంట్లో అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో ఎక్కడ వేసాను అనుకుంటున్నారు? ఇంట్లోనే వేసానండి. టైల్స్ మీద చూసారు కదా, కిందనైతే కవర్లు వేసేసి చక్కగానే కవర్ మీద అయితే మట్టి కలిపేసుకుని వేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా మరి మళ్ళీ వచ్చే వేసవికి ముచ్చటగా మల్లెపూలు పూసేయాలని నా కొప్పు నిండా నేనైతే పెట్టేసుకోవాలని చక్కగా ఆశతో ఆశయంతో వెళ్తే నీ మల్లంటిని అయితే నాటేస్తున్నానండి. మరి వచ్చేస్తుందని ఆశిస్తున్నాను. మీరు కూడా దీవించండి. మరి మా పిన్ని ఇంటి నుంచి మా ఇంటికి వచ్చిన మల్లె చెట్టు నుండోయ్ మరి దీవించేస్తారు కదా అని ఆశిస్తున్నానండి. మరి ముందు ముందు కాలంలో రాబోయే సమ్మర్కి చక్కగా ముచ్చటగా మూడు పువ్వులన్నా పూయాలని మా మల్లె మొక్క ఆశిస్తూ ఆశగా నాటుతున్నానండి. మీ ఆశీస్సులు ఉంటే నా ఆశ నెరవేరుతుందని అనుకుంటున్నానండి. మరి నా ఆశీస్సులు ఉండాలా అంటావా అనుకుంటారేమో, మీ ఆశీస్సులతో పాటు నా కేర్ కూడా ఉండాలనుకోండి. మరి ఇన్ని కబుర్లు చెప్తున్నా మట్టి అంటే సగానికి వేసాం అనుకుంటున్నారా? వేద్దాం వేద్దామండి, ఇంకా తెచ్చినప్పుడు మట్టి వేద్దాం, కానీ ప్రస్తుతానికైతే ఆ మట్టే ఉందని అలా సరిపెట్టేశాను అనమాట. తర్వాత మట్టి తెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఎరువులు కలిపేసి మట్టి వేద్దాంలేండి. మరి ఇందులో కూడా మొక్కలు పెడతానండి. సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా వీడియో తీస్తేనే మీకు కూడా క్లారిటీ ఉండదని చెప్పేసి నేను ఇంకా వేసిన మొక్కలకి అక్కడ వరకు ఆపేసాను అనమాట. వేసిన మొక్కల్ని ఎంచక్కా చూసేసుకుందామని పొద్దున్నే లేచి తలుపులు తీస్తేనండి బోర్ను ఒకటే వర్షం అండి. మరి రాత్రి ఎప్పటి నుంచి పడుతుందో ఏంటో, ఇంకా నైట్ నుంచి అలా పడుతూనే ఉందన్నమాట. సర్లే మొన్న వేసాను కదా దీనికైనా ప్రూనింగ్ చేసేసుకుందామని చామంతంటికి అయితే ఇలా కొమ్మలు అయితే కట్ చేస్తున్నానండి. ఎందుకమ్మా బాగుంది కదా చక్కగా అని అనుకుంటారండి. చూసారా రెడ్డగా వచ్చేసే ఆకులు, నాకు తెలిసి కొమ్మంతా ముదిరిపోయిందని అనుకుంటున్నానండి. ముదిరిపోయిన మొక్కకి మొగ్గలు రావాలంటే ఎలా వస్తాయండి? చక్కగా లేత చిగుర్లు వస్తేనే కదా దాంట్లోంచి మొగ్గలు వస్తాయని నా అభిప్రాయం అండి. మరి నేను కరెక్ట్గానే చేస్తున్నాను అంటారా? నాకైతే మొక్కల గురించి పెద్దగా తెలియదండి. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ అన్నీ చక్కగా పెంచుకుంటున్నాను. ఇష్టం ఉంటే అన్నీ నేర్చుకోవచ్చు కదా అని చెప్పేసి నా అభిప్రాయం అండి. మరి చామంతంటికి కరెక్ట్గానే చేస్తున్నానంటారా? ఇంకా టైం ఇవ్వాల్సిందంటారా? చూద్దాంలేండి. ఏదైనా నీ పొరపాటు జరిగిన తర్వాతే కదండి ఏదైనా అర్థమవుతుంది. మంచి చేసామా చెడు చేసామా అనేది ఒక ప్రయోగం అంటూ చేయాలి కదా. ఇదిగోండి ఇలా అయితే చక్కగా కట్ చేసుకున్నాను కదా. ఇదిగోండి ఇదేండి మల్లెంటు చక్కగానే ఇందులో వేసాను కదా. ఇది లిల్లీ అండి. ఇదేంటంటే క్రోటన్స్ అన్నమాట. ఇలా వేసాను అన్నమాట. ఇది చూసారా బాగుంది కదా. పక్కనే చిన్న దాంట్లోనే ఒక కప్పు ఉంది కదా, దాంట్లో అయితే నీ లవ్ సింబల్ స్టాండ్ వస్తుంది కదండి, ఒక ఆర్చ్ లాగా, అదైతే పెట్టానండి. ఇదిగోండి మట్టి ఏమన్నా లూజ్గా ఉందని చెక్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇదే చెప్తున్నాను కదా. దీంట్లోనైతే నాకు టర్టిల్ వైన్ వేయాలని ఒక ఆశ ఉందండి. వేస్తానండి, వేస్తాను, కొనాలనుకుంటున్నాను, కొంటానన్నమాట. ఇదిగోండి ఇందులో ఇలా వేసాను అనమాట. దాని మీద ఇంకా పెయింటింగ్ వేద్దాం అనుకుంటున్నాను. హ్యాంగింగ్ చేసేటప్పుడు పెయింటింగ్ వేద్దాం, ఇప్పుడైతే కిందనే కదా పెడతాము.
మనకు కనిపించదు అని చెప్పేసి నేనైతే ప్రస్తుతానికి పెయింటింగ్ అయితే వేయలేదండి. ఇందులోనైతే నేను అక్కడక్కడ కొన్ని కొన్ని వాటిల్లో చిన్న చిన్న వాటిల్లో ఉన్నాయి కదా, వాటికి బాగానే వేర్లు ఎక్కువైపోయి ఇంకా ఎదగడానికి అందులో మట్టి ఏమి లేకపోవడంతో అవి కూడా తీసి ఇందులో వేసాను అనమాట. మరి కట్ చేసిన చిగురుని ఏం చేస్తామంటే ఇదిగోండి ఈ చామంతిని కట్ చేసిన చిగురులను అయితే ఆ కొమ్మల్ని అందులో మట్టిలో పెట్టేసుకున్నాను అనమాట. ఏమాత్రమన్నా అంట్లు వస్తాయేమో అని ఆశతో పెట్టానండి, రావాలి. నెక్స్ట్ ఏమో ఇందులో కొన్ని పెట్టాను కదా, ఇంకా వేరే కుండీల్లో కూడా పెట్టానండి, చూపిస్తాను రండి. ఇదిగోండి ఇందులో పెట్టానా మందారం చెట్టు ఉందన్నమాట అందులో. నెక్స్ట్ ఏమో అండి మొన్న వేసాను కదా ఆర్చు, ఇదిగోండి మరి వర్షం పడుతుంది కదా అని దేవుడి బొమ్మలు అయితే తీసేసాను అనమాట. ఇదిగోండి చక్కగా పాకుతుంది చూసారా. ఇదండి నేను బొమ్మ ఏదైనా పెట్టడానికైనా నేను ముందు ఏం చేస్తానంటే మనీ ప్లాంట్ ఉంది కదా, అది బాగా తయారయ్యి నీట్గా ఆర్చ్లా రెడీ అయిన తర్వాత అప్పుడు బొమ్మ పెడతానండి. ఇదిగో కొలియస్ చూసారా, మొన్న తెచ్చుకున్నానండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అక్కడ ఎదురింట్లోని కొమ్మ ఉంటే ఆ కొమ్మ అయితే తెచ్చుకున్నానండి. అదైతే నేను ఆర్చి పెట్టిన దాంట్లో వేసాను, చిన్న కొమ్మ ముదురు కొమ్మ అయితేని ఇందులోనేమో ఇది వేసాను అనమాట. మరి ఈ వీడియో అంతానే ఎలా ఉందంటారు? నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా సోదిని, నా హ్యాపీ టాక్ని ఇప్పటి వరకు ఓపికగా వింటూ వీడియో మొత్తాన్ని చూశారు కదండి, అందుకని మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దామా?